అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క వాతావరణ పరిస్థితిలో ఒక చిన్నారికి బాగులేని పరిస్థితిలో మేము ఈ యొక్క వా- వాతావరణంలో అనుకూల లేని పరిస్థితిలో హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తుందండి. ఈ యొక్క తాటిబంద గ్రామం, చింతపల్లి మండలం, అంజలేశ్వరం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. ఈ యొక్క ఆ యొక్క చిన్నారిని అయితే బాగులేని చిన్నారిని ముందుకు తీసుకెళ్లారండి. ఈ యొక్క రోడ్లు బాగులేని పరిస్థితి వల్ల ఈ యొక్క వర్షాకాలము ఈ యొక్క రోడ్లు ఇలా ఉంటాయండి. అందుకనే ఈ యొక్క అధికారులు గమనించి ఈ యొక్క తాటిబంద గ్రామానికి రహదారిని కల్పిస్తారని మేము నమ్ముతున్నామండి. కాలువలు కూడా చాలా పెద్ద పెద్ద అండి. వర్షాకాలం చాలా ఇబ్బంది పరిస్థితి. ధూళి మూతలతో బా అనారోగ్యంతో బాధపడుతున్న వారిని తీసుకెళ్ళవలసిన పరిస్థితి అయి ఉంది. ఇప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద కాలువలండి. అయినా కూడా ప్రాణాలను కాపాడుకోవాలనే చిన్న ఆశతో మేము డోలు మూతలతో తీసుకెళ్లే పరిస్థితి అండి. ఇటువంటి ఇబ్బందులతో మేము ఈ గ్రామంలో ఉన్నామండి. ఇన్ని సంవత్సరాలైనా కూడా మాకు రహదారి అనేది కల్పించలేకపోతున్నారండి. ఒకసారి మీరు గమనించి ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అధికారులు దగ్గర ఈ వీడియో చేరేంత వరకు స్పందిస్తారని, ఆ యొక్క వీడియోని షేర్ చేస్తారని ఈ యొక్క వీడియో తీసానండి. చిన్నారైతే ముందుకు తీసుకెళ్ళిపోయారు. చాలా ఇబ్బంది పరిస్థితి అయినా కూడా మేము ఈ రీతిగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉందండి. గమనించండి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ నమస్కారం అండి.